ఈ మధ్య తెలుగులో ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ గారు ఒక మాట మాట్లాడారు వీడియోలో భాగంగా. ఏంటి అంటే, రాహుల్ గాంధీ ఓం బిర్లా గారికి సభా సంప్రదాయాన్ని నేర్పారు అని చెప్పి. మోదీ గారు షేక్ హ్యాండ్ ఇస్తే వంగి షేక్ హ్యాండ్ ఇచ్చారు, రాహుల్ గాంధీ షేక్ హ్యాండ్ ఇస్తే జస్ట్ స్ట్రైట్గా నిలబడి షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఇది ఏం నేచర్ అని చెప్పేసి రాహుల్ గాంధీయే మాట్లాడిన విషయాన్ని ఆమె చెప్పడం జరిగింది. ఎప్పుడైనా మనం ఒక 100 నీతులు చెప్తే కనీసం అందులో ఒక 2 నీతులన్నా పాటించాలి. ఎప్పుడూ స్పీచ్లు ఇవ్వడమే కాదు. ముందుగా ఈ వీడియో చూడండి.
And there is Mr. Om Birla. When Modi ji went and shook your hand, and I went and shook your hand, I noticed something. When I shook your hand, you stood straight like this and shook my hand. And when Modi ji shook your hand, you bowed down and shook his hand.
मैं इस बात को आसन से कह रहा हूं कि मेरी संस्कृति और संस्कार यही है कि बड़ों का झुककर और आवश्यक हो तो पैर छूकर सम्मान करो और बराबर जो उम्र से छोटे हैं उनसे बराबर का व्यवहार करो।
Sir, Speaker sir.
ये हमारी संस्कृति संस्कार।
Speaker sir.
చాలా స్పష్టంగా ఆయన ఓం బిర్లా గారు కూడా కౌంటర్ ఇచ్చారు. ఇది కల్చర్, ఇది పెద్దవాళ్ళకి నమస్కారం చేయడం, చిన్నవాళ్ళకి చిన్న అంటే వయసు తగ్గట్టుగా అక్కడ రియాక్ట్ అవ్వడం అనేది కల్చర్, అది మా యొక్క సంస్కారం అది అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మీరు కింద ఉన్నటువంటి ఆ వీడియోని చూస్తున్నారా? ఇక్కడ ఇలాంటి ఫోటోలు మీకు కావాలంటే చాలా దొరుకుతాయి. మన్మోహన్ గారిని ఒక ప్రధానమంత్రి హోదాలో వీరెంత గౌరవించుకున్నారో ప్రపంచానికి తెలుసు. సో వీరు ఈరోజు మనం మాట్లాడడం ఈ విధంగా ఏకంగా స్పీకర్ గారికే నీతులు సభా సంప్రదాయాన్ని పాటించే విషయంలో చెప్పటం ఎంతటి హాస్యాస్పదం చెప్పండి. అండ్ దీన్ని తీసుకొచ్చి వీడియోల రూపంలో చేసేటటువంటి సోకాళ్ళు మేధావులకి ఏ భాషలో సమాధానం చెప్పాలి?